Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Mekapati Abhinav Reddy. Mekapati Abhinav Reddy కాకుండా వారి భార్య, వారి సతీమణి ఇద్దరు విస్తృత స్థాయిలో ఉదయగిరి నియోజకవర్గంలో ప్రచారం చేయడంతో ఉదయగిరి నియోజకవర్గ ప్రజల్లో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలుపు ఖరారైందని చెప్పి ఖచ్చితంగా చెప్పుకుంటూ వస్తున్నారు. 2024లోనే తన తండ్రికి మద్దతిస్తూ, అంటే ఒక విధంగా పోటీ రాజగోపాల్ రెడ్డి చేసినా కూడా పోటీ అభినయ్ రెడ్డి చేసినట్టే ఆ ప్రచారంలో కూడా అభినవ్ రెడ్డి దూసుకెళ్తున్నాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటు సతీ సమేతంగా ఇద్దరు చేస్తున్న ప్రచారానికి పూర్తి స్థాయిలో జనాలు నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ఇక అభినవ్ రెడ్డి ఉదయగిరిలోనే స్టాండర్డ్గా ఉండి ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి పాటు పడతానని చెప్పి చెప్పడంతో ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు చాలా వరకు ఇప్పుడు దాకా జరిగిన డెవలప్మెంట్ కంటే ఇంకా భారీ స్థాయిలో డెవలప్మెంట్ అభినవ్ రెడ్డి చేయగలడు, అతను యువకుడు, ఇక కాబోయే ఎమ్మెల్యే కూడా అతనే, ఎట్టి పరిస్థితుల్లోనూ నియోజకవర్గాన్ని భారీ స్థాయిలో కాపాడుకుంటూ వస్తూ భారీ స్థాయిలో డెవలపింగ్ చేస్తాడని చెప్పి చెప్పుకోరావడం మనకు విశేషం. ఇటు అతనే కాకుండా అతని సతీమణి గారు కూడా భారీ స్థాయిలో ఎండనక గాలనక వాననక వాళ్ళు తిరుగుతూ ప్రచారం చేస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ వైసీపీ తన మామయ్యను రాజగోపాల్ రెడ్డిని భారీ స్థాయిలో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం, అదేవిధంగా అభినయ్ రెడ్డి తన తండ్రిని గెలిపించాలని కోరడం, ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ వస్తుంది, ఉదయగిరి దుర్గానికి పర్యాటక కేంద్రం చేస్తాం, తర్వాత ఉదయగిరికి అన్ని విధాలుగా డెవలపింగ్ సోర్సెస్ మేము చూస్తామని చెప్పి అభినవ్ రెడ్డి చెప్పుకొని రావడం, ఇట్ట యువతను ప్రోత్సహించడంలో కూడా అభినవ్ రెడ్డి పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒక అభినవ్ రెడ్డే కాకుండా తన కుటుంబం, తన సతీమణి కూడా భారీ స్థాయిలో విస్తృత ప్రచారంలో పాల్గొనడం, ఇటు గానుగపెంటపల్లి అయితేనేమి, ఇటు ఉదయగిరి అయితేనేమి, దుర్గం అయితేనేమి, అన్ని నియోజకవర్గాల్లో ఇటు అభినవ్ రెడ్డి అయితేనేమి, ఇటు వారి సతీమణి అయితేనేమి భారీ స్థాయిలో ప్రచారం దూసుకెళ్తా ఉండడం, ఇటు టీడీపీ పెద్దగా ప్రచారంలోకి వెళ్ళలేకపోతూ ఉంది అనే భావన కూడా చాలామంది జనాల్లో ఏర్పడి ఉంది. ఇక రాబోయే కాలానికి యువ నాయకుడు ఇక అభినవ్ రెడ్డి పైనే ఉదయగిరి అభివృద్ధి ఆధారపడి ఉందని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.